మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
బీసీ కులాల వారికి అంటే కొంచెం అన్యాయం జరుగుతుంది, వాళ్ళకంటూ కరెక్ట్ రిజర్వేషన్స్ లేవు, ఎక్కడ మనం మినిస్టర్స్లో చూసుకున్నా కూడా వాళ్ళకి సరిగ్గా ప్రియారిటీ లేదని ఇదివరకు ఉన్న గత ప్రభుత్వాల మీద కూడా ఉన్నాయి ఇటువంటి ఆరోపణలు.
అవును,
సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఏమైనా చేస్తారేమో అన్న చిన్న నమ్మకం అయితే ఉంది బీసీ వాళ్ళందరికీ.
ఉంది.
అయితే దీనికోసమే కులగణన అనే ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ఈ కులగణన చూసుకుంటే ప్రాపర్గా జరగట్లేదు. ఈ కులగణన అనేది వేరే వేరే రకంగా ఉద్దేశపూర్వకంగా చేస్తుందే తప్ప అంటే అన్ని కులాల వారికి సమకూలినమైన న్యాయం చేద్దామని కాదు అనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి.
ఇప్పుడు ఆ విమర్శలు వినిపిస్తుంది అంటే ఎక్కడి నుంచి వినిపిస్తుందండి? వ్యతిరేకము బీఆర్ఎస్ పార్టీ నుంచి.
ప్రజలే అంటున్నారు మేడం. ఇప్పుడు కులగణన కోసం సర్వే కోసం వస్తున్నారు, వచ్చి ఎన్ని బండ్లు ఉన్నాయి, ఏమేమి మీకు ఏసీ ఉందా, మీకు ఫ్రిడ్జ్ ఎక్కడిది, మీకు ఈ టీవీ, కులానికి వీటికి ఏంటి సంబంధం అది అని ఆ రకంగా కూడా అడుగుతున్నారంట.
యాక్చువల్లీ అది తప్పుడు సమాచారం అండి. అది మీకు తప్పుడు సమాచారం మీరు చెప్పేది. ఎందుకంటే ఈరోజు నేను కొన్ని డివిజన్లలో విజయోత్సవాలు, మా పాలన 1 year విజయోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు సర్వేకి పంపించిన అమ్మాయిలు ఒక ఇద్దరు అమ్మాయిలు ఇంటర్వ్యూ నేను చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు చెప్తున్నారు, మన ప్రజాపాలనలో congress ప్రభుత్వంలో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము కొన్ని కంపెనీలలో వర్క్ చేస్తున్నాము, మాకు వచ్చే శాలరీ ఒకప్పుడు సరిపోపోయేది, బస్ టికెట్లకే పోయేది, ఆటో టికెట్లకు పోయేది. మేము ఈరోజు ఫ్రీ బస్సులో వెళ్తున్నాము, మాకు 500కే గ్యాస్ ఇచ్చారు అండ్ 200 యూనిట్లకి కరెంట్ బిల్ ఫ్రీ ఇచ్చారు అనేది ఎంతోమంది ప్రజలు వాళ్ళ అభినందన వ్యక్తిగతంగా వాళ్ళు సంతోషపడుతున్నట్టు మా సర్వేలో తేలింది.
ఇప్పుడు నేను సాధారణంగా అందరితో పాటు నేను బస్సులో వచ్చేదాన్ని, నాకంతే. నేను మాత్రం చాలా వ్యతిరేకంగా వింటున్నా. ఫ్రీ బస్ అని చెప్పి బస్సుల సంఖ్యను తగ్గించి 60 మంది ఎక్కే బస్సుని 120 మంది ఎక్కితే బస్సు డ్రైవర్ నడపలేక పక్కన నిల్చుంటున్నారు. వాళ్ళేమనలేరు, ఏమనంటే వాళ్ళ జాబ్ పోద్ది. బస్సుల సంఖ్యను తగ్గించడం ఎందుకు, ఫ్రీ బస్ అని చెప్పడం ఎందుకు, ఎందుకు ఇదంతా ఎందుకు? ఇప్పుడు అటుపోయి ఇటుపోయి ప్రతిపక్షాలు అధికార పక్షాలకి మధ్య ప్రజలు నలిగిపోతున్నారు. ఫ్రీ బస్ అని ఇచ్చినప్పుడు మాత్రమే మీడియా ముందుకు వచ్చి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు. బట్ ఆ తర్వాత ఎంత సమస్యలు ఫేస్ చేస్తున్నారు ఏంటి అని ఒక్క లీడరు, ఒక్క మహిళా లీడర్ అయినా వెళ్ళి కనుక్కున్నారా? అసలు ఇది ఎక్కడ లేదు కదా. మీరు ఇంకోటి ఫ్రీ 500కి సిలిండర్ అన్నారు, అది ఎవరికీ రాలేదు. ఏదో మారుమూలన్నా అంటే ఏదో ఆ ప్రోగ్రామ్ మందం కొంతమందికి తీసుకొని ఇవ్వడమే జరిగింది. ఒకవేళ అటువంటి సభలు కూడా అవి కూడా ఇచ్చినాయి ఏంటి అని అంటే మైనారిటీలైన ముస్లిమ్స్కే ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారని, హిందువులకి చాలా తక్కువని, ఈ విధంగా కూడా ఉన్నాయి. ఫొటోస్లో కూడా గ్యాదర్ చేస్తే మనకు అదే కనిపిస్తుంది.
ఇప్పుడు మైనార్టీలు అనే కాదండి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు అందరికీ అందినాయి, ప్రతి ఒక్కరికి అందినాయి.
ఇప్పుడు ఒక్క మైనార్టీలకి ఏం అందలే. ప్రజాపాలన అనేది ఉన్న వాళ్ళు లేని వాళ్ళు చూసి లేని వాళ్ళకి అనేది ఆ ఫ్రీ గ్యాస్ అనేది ఇవ్వటం జరిగింది. అదొకటి. దాంతోపాటు మనకు ఫ్రీ బస్ అన్నారు మీరు. ఫ్రీ బస్ సమస్యలు ఎదురవుతున్నాయి అన్నారు. ఒక బస్సులో 60 మంది ఎక్కే బస్సును 120 మంది ఎక్కుతున్నారని మీరే మాట్లాడారు. సో ఫ్రీ బస్ పెట్టిరు అంటే మన ప్రజలు కూడా ఏంటంటే మహిళలు కూడా అండర్స్టాండ్ చేసుకోవాలి. ఎందుకంటున్నానంటే ఒక బస్సు వచ్చింది, ఆ బస్సు వచ్చినప్పుడు దాంట్లో 60 మందే పడతారు, సీట్లు తక్కువ ఉంటాయి అనేది మన అందరికీ ఒక ఐడియా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి? మనకి ఇచ్చేది ఫ్రీ పాలన. ఫ్రీ వచ్చినప్పుడు ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి వెనకొచ్చే బస్సు ఇంకో బస్సు ఎక్కాలి. మనం అంత ఇబ్బంది గురి అవ్వాల్సినంత అవసరం లేదు కదా.